స్థానిక సంస్థల్లో అంటే గ్రామీణ స్థానిక సంస్థలు, Gram Panchayat సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, అదేవిధంగా MPTC లు, ZPTC లు, ఇలా గ్రామీణ స్థానిక సంస్థల్లో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. 1992కు పూర్వం ఈ గ్రామీణ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ అనేటివి లేవు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరి ఇష్టానుసారంగా వారు మహిళలకు సీట్లు కేటాయించడం జరిగింది. ఇలా అయితే గనక మహిళల యొక్క ప్రాతినిధ్యం స్థానిక సంస్థల్లో సరిగ్గా ఉండదని తెలిసి LM Singhwi గారు మహిళలకి 33% రిజర్వేషన్ కల్పించాలని, ఇది రాజ్యాంగబద్ధత చేయాలని 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మహిళలకు 33% రిజర్వేషను స్థానిక సంస్థల్లో కల్పించడం జరిగింది. కానీ ఆ తదుపరి 20 పైగా రాష్ట్రాలు ఈ 33% ఉన్న రిజర్వేషన్ని 50% వరకు కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే స్థానిక సంస్థల్లో 20 రాష్ట్రాలకు పైగా 50% రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రిజర్వేషను గ్రామీణ స్థానిక సంస్థల్లో, అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థల్లో అమలు కావడం జరుగుతూ ఉంది. కావున ఈ రోజుల్లో మహిళలకు గ్రామీణ స్థానిక సంస్థల్లో, అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థల్లో రాజకీయాల్లో కానీ పరిపాలనలో కానీ పాలు పంచుకోవడానికి అవకాశం దొరికింది. మహిళలకు రాజకీయ పరిజ్ఞానం అవసరం, పరిపాలనా పరిజ్ఞానం అవసరం. అందుకోసం in-spag సంస్థ ఒక యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున స్థానికంగా ఉండేటటువంటి రాజకీయ నాయకులు, అదేవిధంగా రాజకీయాల్లోకి రావాలనుకునే ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే in-spag సంస్థ ద్వారా వీడియో శిక్షణా తరగతుల యొక్క యాప్ను కూడా రూపొందించడం జరిగింది. ఈ యాప్ మీకు ఆన్లైన్లో అవైలబిలిటీగా ఉంది. స్థానిక సంస్థల్లో రాజకీయాలు, పరిపాలన ఏ విధంగా చేయాలనడానికి ఈ యాప్ ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకొని గొప్ప రాజకీయ నాయకుడిగా లేకుంటే ఒక పరిపాలనవేత్తగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.